ఆయన్ని కొలవడం, కీర్తించడం అన్నది చంద్రుడికో నూలుపోగు చందం. అలాంటి అరుదైన వ్యక్తిత్వం ప్రపంచానికి మరింత ముందుకు తీసుకువెళుతోంది padma shri ntr cultural association. 1969లో స్థాపించిన ఈ సంస్థ నేడు 55 వసంతాల వేడుకని నిర్వహించుకుంటున్నాం. ఎన్టీఆర్ ఖ్యాతిని నలుదిశలా వ్యాపింపచేయడంతో పాటు ఎన్టీఆర్ ముద్రని నేటికి ఈనాటి తరాలకి అందిస్తోంది. గొప్పవాళ్ల కీర్తిని గొప్పగా ఇంకా సరికొత్తగా ఆవిష్కరించే సత్తా చాలా కొద్ది మందికే మాత్రమే ఉంటుంది. అలాంటిది padma shri ntr cultural association కార్యక్రమాలు నభూతో న భవిష్యతి అని చెప్పాల్సిందే. ఈ కార్యక్రమం ద్వారా సినిమాల్లో ఎన్టీఆర్, రాజకీయాల్లో ఎన్టీఆర్, వ్యక్తిత్వంలో ఎన్టీఆర్, ఇలా ఎన్నో ఎన్నెన్నో పార్శ్వాలను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మరి అసోసియేషన్ ఈ 55 వసంతాల ప్రస్థానాన్ని ఒక ఏవీ రూపంలో ఇప్పుడు చూద్దాం.
మా padma shri ntr cultural association 55 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఈరోజు మేము ఏర్పాటు చేసుకున్న ఈ వేడుకకు విచ్చేసిన మా ఆత్మీయ అతిథులకు, సోదర అభిమానులకు వందనం, అభివందనం. చిన్న వయస్సులోనే ఎన్టీఆర్ అన్న 3 అక్షరాలకు మేము ఆకర్షితులమయ్యాం. మాధ్యమిక విద్యనభ్యసించే నాటికి ఆయనలోని విశేషమైన ప్రతిభకు ముగ్ధులమయ్యాం. ఉన్నత విద్యకు వచ్చేసరికి రామారావు గారిలోని పరిపూర్ణ నటుడిని, ఆయనలోని విశేష ప్రతిభను గుర్తించగలిగాం. చిన్నతనంలో అన్నపై ఉన్న అభిమానం మాతో పాటు పెరిగి పెద్దదై ఆరాధించే స్థాయికి ఈనాటికి చేరుకుంది. 1969 జనవరి 24వ తేదీ ఆనాటికి వరకట్నం సినిమా విడుదలై 2 వారాలు గడిచింది. ప్రతిరోజులాగే అభిమానులు సాయంత్రం వేళకు థియేటర్ దగ్గరికి చేరుకున్నాం. అప్పట్లో సాయంత్రం వేళ ఆంధ్రపత్రిక ఎడిషన్ వచ్చేది. సినిమా ప్రకటనను చూసే క్రమంలో వరకట్నం సినిమా 3వ వారం ప్రకటన మమ్మల్ని ఆకర్షించింది. వరకట్నం సినిమా విజయవంతం అయినందుకు అన్నగారు కృతజ్ఞతలు తెలుపుతూ తనను అభిమానించే అభిమాన సంఘాల ప్రస్తావనను మొదటిసారిగా ఆ ప్రకటనలో ప్రస్తావించారు అన్నగారు. అప్పుడు మాకనిపించింది, ఇలా థియేటర్స్ దగ్గర కాదు మనం కలుసుకునేది, మనం కూడా ఓ అభిమాన సంఘాన్ని స్థాపిస్తే బావుంటుందన్న ఉద్దేశంతో అనుకున్నదే తడువుగా మా వ్యవస్థాపక సభ్యులైన సంగమేశ్వరరావు గారు, సూర్యనారాయణరావు గారు, మారుతీరావు గారు ముగ్గురు కలిసి విజయవాడలోని విజయ పిక్చర్స్ సంస్థ అధినేత భాస్కర్ రావు గారిని కలవడం జరిగింది. వారు ఎలా వెళ్లారనుకున్నారు? సైకిళ్లపై.
భాస్కర్రావు గారితో అభిమాన సంఘ విషయం చెప్పడంతో ఆయన మీరు మద్రాసు వెళ్లి అన్నగారిని సంప్రదించాల్సిందిగా వీరికి సూచించారు. వారు గుంటూరు వచ్చి మిగతా అభిమానులను కూడా సంప్రదించి వెంటనే మద్రాసు పయనమయ్యారు. ఎన్టీఆర్ గారిని కలుసుకొని మీ అభిమాన సంఘం ప్రారంభించుకోవాలనుకుంటున్నాం అని తెలియజేశారు. ఆ సందర్భంలో వారు అభిమానుల్ని మెచ్చుకుంటూనే ఇలా అన్నారట, మంచిది బ్రదర్, అలాగే ఏర్పాటు చేసుకోండి. నన్ను అభిమానించడం ఒక్కటే కాదు, బాగా చదువుకోండి, సమాజం పట్ల అవగాహన పెంచుకోండి, తోటి వారికి సాయపడేలా సేవా కార్యక్రమాలని నిర్వహించండి అని చెప్పి భుజం తట్టారట అన్నగారు. వారు చెప్పిన మాటలకు అనుగుణంగా ఇదిగో ఈ లోగోను 1969లోనే ఇలా తయారు చేసుకున్నారు. ఈ లోగోలో సర్వీస్, కల్చర్, యూనిటీ అనే పదాలను చేర్చుకున్నారు. 1969 మార్చి 9వ తేదీన గుంటూరు నాజ్ థియేటర్ ప్రొపరేటర్ షరీఫ్ గారి చేతుల మీదుగా padma shri ntr cultural association ను మన పట్టణంలోని రైలుపేటలో ప్రారంభించుకు 4 సంవత్సరాలు ఇట్టే గడిచిపోయాయి. అది 1974వ సంవత్సరం. ఓ రోజున అసోసియేషన్ సభ్యులంతా కలిసి మీటింగ్ ఏర్పాటు చేసుకున్న సమయంలో అసోసియేషన్ ప్రారంభానికి ముందు అన్నగారు వీరికి చెప్పిన మాట జ్ఞప్తికి వచ్చింది. ఇలా సినిమాలు చూడటమే కాదు, మనం కూడా లయన్స్ క్లబ్ వారిలా ఏదో ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలి అని సంకల్పించారు ఆ రోజు. ఆ రోజుల్లో గుంటూరు పట్టణంలో రోటరీ క్లబ్బు, లయన్స్ క్లబ్ వారి 2 బస్ షెల్టర్స్ మాత్రమే ఉండేవి. మా అసోసియేషన్ తరపున కూడా ఒక బస్ షెల్టర్ నిర్మించాలని సంకల్పించి అన్నగారు చదువుకున్న ఏసీ కాలేజీ ఎదురుగా నిర్మిస్తే బావుంటుందని భావించి R&B municipality వారి అనుమతులు తీసుకుని అప్పటి కలెక్టర్ కత్తి చంద్రయ్య గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేసి శీఘ్రగతిన నిర్మించి ఆయన చేతనే ప్రారంభోత్సవం చేయించారు. బస్ షెల్టర్ ప్రారంభోత్సవానికి అన్నగారిని రమ్మని ఆహ్వానించారు ఆనాడు. వీరు అడిగిన వెంటనే అన్నగారు అంగీకరించి తన కథానాయకుని కథ సినిమా షూటింగును గుంటూరులో ఏర్పాటు చేయమని నిర్మాత దేవి వరప్రసాద్ గారిని ఆదేశించిన సందర్భాన్ని ఇప్పటికీ ఎలా మరువగలరు అభిమానులు చెప్పండి. అలా అన్నగారితో మా అనుబంధం రోజు రోజుకు బలపడుతూ గుంటూరు రైలుపేట అసోసియేషన్ సభ్యులకు అన్నగారి వద్ద ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వచ్చేలా చేసింది.
మేము అన్నగారి ఫోటోలతో పాటుగా ఆయన నటించిన మొదటి చిత్రం నుండి అన్ని సినిమాలకు సంబంధించిన పేపర్ ప్రకటనలు, ఏ సినిమా ఎన్ని సెంటర్స్లో ప్రదర్శించబడింది, ఎన్ని సినిమాలు 100 రోజులు ఆడాయి, ఎన్ని సెంటర్స్లో ఆడాయి, ఎంత కనెక్షన్ వచ్చింది వంటి పేపర్ కటింగ్స్ సేకరించి వాటన్నింటినీ 5 ఆల్బమ్స్గా తయారు చేసి భద్రపరిచా. ఈ ఆల్బమ్స్ను అన్నగారు ముఖ్యమంత్రి అయ్యాక మాచే తెప్పించుకుని ఓ గంట సేపు వీక్షించారు కూడా. ఆ సమయంలో తన పక్కనే ఉన్న లక్ష్మీనారాయణ గారు, హేమచంద్ర ప్రసాద్ గారు, దొరగారు వంటి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లకు కూడా ఈ ఆల్బమ్స్ చూపించి తన గత స్మృతులను జ్ఞప్తికి తెచ్చుకున్న సందర్భాన్ని మేమెప్పటికీ మరువలే. రైలుపేట అభిమానులంటే ఆయనకెంతో ఇష్టం. మా విజిటింగ్ కార్డు సెక్యూరిటీ వారికి ఇచ్చి లోపలికి పంపిస్తే వెంటనే వారిని లోపలికి పంపించండి అని ఆదేశించేవారు. మా అసోసియేషన్కు అన్నగారు స్వయంగా 2 సందర్భాల్లో వచ్చారు. మొదటిది మా బస్ సెంటర్ ప్రారంభోత్సవం రోజున, రెండోసారి 1982లో తెలుగుదేశం పార్టీ స్థాపించిన తరువాత జిల్లా పర్యటనలో భాగంగా జులై నెలలో గుంటూరు పర్యటనకు వచ్చి జిల్లాలో మొట్టమొదటి జెండా ఆవిష్కరణను మా అసోసియేషన్ ముందే జరిపారు. ఇలా 2 సందర్భాల్లోనూ మా అసోసియేషన్కు వచ్చి అన్నగారు మాతో గడిపారు. పార్టీని అనౌన్స్ చేసిన తర్వాత హైదరాబాదులోని రామకృష్ణ స్టూడియోలో ఓ మీటింగ్ ఏర్పాటు చేశారు. మమ్మల్ని రమ్మని ఆహ్వానించారు. అప్పటికింకా పార్టీ జెండా బయటికి రాలేదు. కానీ జెండా క్లాత్ పసుపు రంగని, శ్రామికుల చక్రం, పేదవాని గుడిసె, కర్షకుల నాగలి జెండాపై ఉంటాయని ప్రెస్తో చెప్పారు. మేము పసుపు రంగు క్లాత్ పై ఈ మూడింటిని పెయింట్ చేయించి కార్లకు జెండాగా కట్టుకుని హైదరాబాద్ వెళ్ళాం. ఆనాడు అక్కడికి వచ్చిన వారందరూ మా జెండాలను ప్రత్యేకంగా చూసి ప్రశంసించారు. అన్నగారికి కూడా ఈ జెండాలను చూపించాం. ఆయన శభాష్ అన్న సందర్భాన్ని ఈనాటికి మేం మర్చిపోలేదు. మా అనుబంధం ఆయన జీవించి ఉన్నంత వరకు ఆయనతో కొనసాగింది. తరువాత ఆయన మిగిల్చిన జ్ఞాపకాలతో ఉజ్వలంగా కొనసాగుతూనే ఉంది. ఆయన లేరన్న భావన మాకు తెలిసినంత వరకు ఏ అభిమానికి ఉండదు. అన్నగారు భౌతికంగా దూరమై 28 సంవత్సరాలు గడిచినా ఆయనపై మా అభిమానం పెరిగిందే గాని ఇసుమంత కూడా తగ్గలేదు. అభిమానులంటే ఆయనకు ఎనలేని ఇష్టం. ఎంత ఇష్టమో మేము చెప్పడం కన్నా చెప్పాల్సిన వారు చెప్తే అందరికీ తెలుస్తుంది. ఈ క్లిప్ చూడండి.
అనేది ఒక అభిప్రాయం ఉంది ఆయన. అంటే అభిప్రాయం అంటే పెద్ద ఆయన చూస్తే మనుషులు రీడ్ చేయడంలో చాలా పర్ఫెక్ట్గా చేస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ తర్వాత నేను పార్టీలో కూడా ఉండి ఆయనతో కూడా మాట్లాడు అంటే కొంచెం ఆయన అభిమానం అంటే బయాసుడిగా ఉంటాడు, అది ఎప్పుడు ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
మనిషిని క్షుణ్ణంగా రీడ్ చేయడంలో మాత్రం ఆయన మించిన వాళ్ళు లేరు.
ఇంక బయాస్ అంటే ఏం లేదు, ఆయన ఇష్టమయ్యో ఇష్టం కాకపోవటం రెండే ఉంటాయి.
అంటే రెండో ఉన్నాయి. ఒకటి మనిషిని రీడ్ చేయడంలో పర్ఫెక్ట్గా చేస్తారు.
అదే
ఆయన అభిమాని అయితే మాత్రం, ఫ్యాన్ అయితే మాత్రం అవుట్ అయిపోతాడు.
పోతాడు
ఇంకా వాడు ఎవడైనా పర్వాలేదు.
నీకు పని
ఇప్పుడు అక్కడ నేను కూడా లేదు. మళ్ళా చాలాసార్లు మా ఇద్దరి మధ్యలో వస్తే ఎవరన్నా వాళ్ళ ఫ్యాన్స్ వస్తే నేనుంటే వాళ్ళు చెప్పలేరని నన్ను కూడా 2 నిమిషాలు బయటకు కూర్చోమన్నాడు.
అవును. ఉమ్, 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 అవును.
ఆయన ఒంటరిగా మాట్లాడాడు.
ఉమ్,
అంటే అంత నమ్మకం, అంత అభిమానం, అంత వాళ్ళకు ఒక ఇంపార్టెన్స్,
ఉమ్, ఉమ్.
ఒక ప్రత్యేకత.
చూశారుగా, అభిమానులంటే ఆయనకి ఎంత ప్రాణమో. ఇలాంటి వ్యక్తిని మరవడం సాధ్యమా? ప్రతి గురువారం ఉదయం 8:30 గంటలకు గుంటూరు బస్టాండ్ దగ్గర ఉన్న అన్నగారి కాంస్య విగ్రహానికి పూలమాల సమర్పించే ఆనవాయితీని ఆ విగ్రహం పెట్టిన 24 సంవత్సరాలుగా కొనసాగిస్తున్నాం. కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ఈ నియమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించగలిగాం. గత 28 సంవత్సరాలుగా అన్నగారి ప్రతి జయంతి వర్ధంతులను ఘనంగా నిర్వహించుకుంటూ అన్నదాన ప్రక్రియను కంటిన్యూగా కొనసాగిస్తున్నాం. మా అసోసియేషన్ ప్రారంభించిన ఫౌండర్ సభ్యుల్లో ఇప్పుడు మన మధ్య 6 మాత్రమే ఉన్నారు. మిగతా వారు అన్నగారి చెంతకు చేరారు. ఇప్పుడున్న ఫౌండర్ సభ్యులలో పి బాబురావు గారు, why Sangameswara Rao గారు, బి నాగేశ్వరరావు గారు, పి వెంకటస్వామి గారు, ఆర్ సాంబశివరావు గారు, ఎంవి సుబ్బారావు గారులను ఈ రోజున సత్కరించుకోవాలని సంకల్పించాం. మా అసోసియేషన్ సభ్యుల సంఖ్య ప్రస్తుతం 345గా ఉంది. 55 సంవత్సరాల క్రితం ఏర్పడిన ఈ సంస్థ ఇప్పటికీ ఇలా మనగలుగుతుంది అంటే దాని వెనుక ఉన్నది ఎన్టీఆర్ అన్న మూడక్షరాల అద్భుత శక్తి. మన పెద్దలు చెప్పిన మాట, తల్లి, తండ్రి, గురువు, దైవం. తల్లిదండ్రుల తర్వాత స్థానం గురువు. గురువు స్థానంలో మాకు ఎన్టీఆర్ గారే కనిపిస్తారు. దీనికి కారణం కూడా లేకపోలేదు. ఆయన సినిమాల ప్రభావం, ఆయన పోషించిన పాత్రల ప్రభావం అభిమానులపై ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. మత్తు వదలి ముందుకు కదలమని చెప్పినా, కష్టించి కార్యోన్ముఖునిగా నిలవమని పిలుపునిచ్చినా, ఎవరికీ తలవంచకు, ఎవరినీ యాచించకు అని సంబోధించినా, జయమ్ము నిశ్చయంబురా, జంకు గొంకు లేక ముందు సాగిపొమ్మరా అని మాలో ఆత్మస్థైర్యాన్ని నిలిపిన ఆ క్రెడిట్ అంతా అన్న నందమూరి తారక రామారావు గారిది. అందుకే ఆయన్ని గురువు స్థానంలో చూసుకుని గర్వపడతాం. ఎందుకంటే ఎన్టీ రామారావు గారిని మర్చిపోయే సందర్భం రాదనేది మా ప్రగాఢ విశ్వాసం. రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వరుడు, సత్యనారాయణ స్వామి, శ్రీ మహావిష్ణువు, పరమశివుడు, వీరబ్రహ్మంగారు, వాల్మీకి, భీష్ముడు, భీముడు, అర్జునుడు, బృహన్నల, కర్ణుడు, దుర్యోధనుడు, కీచకుడు, రావణాసురుడు, ఇంద్రజిత్, రాజు, పేద, భక్తుడు, భగవంతుడు, అన్న, ఆత్మబంధు, వీరిలో ఎవరినైనా మరచి తెలుగు జాతి మనుగడ సాగించగలదా? బ్రహ్మదేవుడు వీరందరిలోని శక్తిని నందమూరి తారక రామారావు గారిలో నింపి తెలుగు కళామ తల్లికి వరంగా ప్రసాదించి మన ముందు సాక్షాత్కారమయ్యేలా చేశాడనిపిస్తోంది. తెలుగు జాతి మనుగడ సాగించినంత వరకు ఎన్టీఆర్ అన్న పేరు శాశ్వతం. ఈనాటికి పద్మశ్రీ ntr cultural association 55 వసంతాలు పూర్తి చేసుకుంది. ఈ వేడుకకు విచ్చేసిన మా అభిమాన అతిథులైన అన్నగారికి ఇష్టుడు, ఆయనను అమితంగా అభిమానించే మా ఆత్మీయ అతిథి గౌరవ శాసనసభ స్పీకర్ గారైనటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి, మరో ముఖ్య అతిథి ఆయన అభిమాని అయినటువంటి ప్రముఖ నిర్మాత చలసాని అశ్విని దత్ గారికి, అన్నగారికి అమితంగా అభిమానించే రామ్మోహన్ రావు గారికి, అన్నగారి వీరాభిమాని ప్రముఖ దర్శకులు నిర్మాత వైవిఎస్ చౌదరి గారికి, ఈనాడు మన సభకు విచ్చేసినటువంటి మరో ముఖ్యమైన అతిథి పద్మశ్రీ Garikipati Narasimha Rao గారు. వీరు కూడా నందమూరి తారక రామారావు గారికి మంచి అభిమాని. తెలుగు విశ్వవిద్యాలయంలో మొదటి బ్యాచ్లో ఎంఫిల్ చేసి రాజమండ్రి బ్రాంచి నందు మొదటి స్థానం సంపాదించినందుకు గాను 1989 సెప్టెంబర్ 6వ తేదీన Garikipati Narasimha Rao గారికి అన్నగారు స్వయంగా ఈ రెండు పురస్కారాలు అందచేశారు. అందులో మొదటిది బొప్పన గంగాధర చౌదరి గారి పేరు మీద ఉన్న పథకం, రెండవది ఉండేల మాలకొండారెడ్డి గారి పేరు మీద ఉన్న పథకాన్ని అన్నగారు అందించిన చిత్రాలివి. ఓ అభిమానికి ఆయన అభిమాన నటుడు రెండు పథకాలను అందించడం ఆయన అభిమానులందరికీ గర్వకారణం. అన్నగారు ఈరోజు మన మధ్య ఉండి ఉంటే Garikipati Narasimha Rao గారికి padma shri అవార్డు వచ్చినందుకు గాను ఎంతో గర్వపడేవారు. అన్నా, ఎన్నెన్నో జన్మల బంధం మీది మాది, ఎన్నటికీ మాయని మమత మాది మీది.